నమస్తే, welcome to 4 sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నేడు revanth reddy కల్వకుర్తి పర్యటన, జైపాల్ రెడ్డి విగ్రహావిష్కరించనున్న సీఎం. చిత్తూరు జిల్లాలో డై యాప్ మోసం, ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేసిన బాధితులు. ఉధృతంగా ప్రవహిస్తున్న కన్నీరు వాగు, జల దిగ్బంధంలో పలుకురావతిపాలెం వరద. భద్రాచలంలో తగ్గుతున్న గోదావరి నీటి మట్టం, మూడో ప్రమాద హెచ్చరిక ఉపసంహరణ. ముఖ్యమంత్రి revanth reddy నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో పర్యటించనున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు హెలికాప్టర్లో కల్వకుర్తికి బయలుదేరుతారు. సాయంత్రం 5:30 వరకు కల్వకుర్తిలో పర్యటిస్తారు. ఈ సందర్భంగా బిఎస్ఎన్ఎల్ ప్రాంగణంలో జైపాల్ రెడ్డి సంస్కరణ సభ జరగనుంది. ఈ సందర్భంగా బిఎస్ఎన్ఎల్ ప్రాంగణంలో జైపాల్ రెడ్డి సంస్కరణ సభ జరగనుంది. ఈ కార్యక్రమంలో సీఎం పాల్గొంటారు. అలాగే శ్రీశైలం హైవేలోని కట్రా సర్కిల్ వద్ద కేంద్ర మాజీ మంత్రి దివంగత కాంగ్రెస్ నేత సూదిని జైపాల్ రెడ్డి విగ్రహాన్ని revanth reddy ఆవిష్కరిస్తారు.
కేంద్ర మాజీ మంత్రి సూదిని జైపాల్ రెడ్డి వర్ధంతి సందర్భంగా కల్వకుర్తిలోని ఆయన కాంస్య విగ్రహాన్ని సీఎం revanth reddy ఆవిష్కరించనున్నారు. వెల్దండ మండలం కొట్రగేటు వద్ద హైదరాబాద్ టు శ్రీశైలం జాతీయ రహదారి పక్కన ఏర్పాటు చేసిన ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు పాల్గొనున్నారు. అంతకుముందు బిఎస్ఎన్ఎల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసే బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఈ సభకు దాదాపు 25,000 మందిని సమీకరించేందుకు కాంగ్రెస్ సన్నాహాలు చేస్తుంది. కాగా ఉదయం హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని జైపాల్ రెడ్డి స్మారక స్థలిలో ఆయనకు నివాళులర్పించనున్నారు. కాగా రాష్ట్ర ముఖ్యమంత్రి యనమల revanth reddy సొంత గడ్డ కల్వకుర్తికి ఆదివారం రానున్న సందర్భంగా ఈ ప్రాంత ప్రజలు పలు ఆశలు పెట్టుకున్నారు. KLI D82 కాల్వతో పాటు సబ్ కెనాల్స్ పూర్తి, పెండింగ్ భూ నష్ట పరిహారం మంజూరుతో పాటు 100 పడకల ఆసుపత్రి మంజూరు చేస్తారని. దీనిపై మరింత సమాచారం మహబూబ్ నగర్ ప్రతినిధి అందిస్తారు.
Thank you Srilatha. Nagar Kurnool జిల్లా కల్వకుర్తిలో సీఎం revanth reddy పర్యటనకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే Kalwakurthy MLA Kasireddy Narayana Reddy, collector Santosh, additional collector Sitaramarao అధికారులందరూ కూడా 3 రోజుల నుంచి సీఎం పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా సమీక్షించారు. అయితే మొత్తానికి ఆదివారం సాయంత్రం 4 గంటలకు హెలికాప్టర్ ద్వారా సీఎం revanth reddy కల్వకుర్తికి రానున్నారు. తొలుత కల్వకుర్తి మున్సిపల్ ఆఫీస్ పక్కన జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. అదేవిధంగా హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారిలోని కుట్ర జంక్షన్ వద్ద కేంద్ర మంత్రి దివంగత సూదిని జైపాల్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. అయితే ఈ యొక్క సభకు సంబంధించి ఎస్పీ వైభవ్ గైక్వాడ్, అదేవిధంగా సీనియర్ అధికారులు అందరూ కూడా కలిసి బందోబస్తును అయితే పర్యవేక్షించారు. దాదాపు ఈ బందోబస్తుకు సంబంధించి 20,000 మంది సీఎం సభకైతే హాజరవుతారని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి అయితే తెలిపారు. ఈ సభలో కల్వకుర్తికి సంబంధించి కల్వకుర్తి నియోజకవర్గంలో సీఎం revanth reddy సొంత జిల్లా కావడంతో నియోజకవర్గానికి సీఎం నిధులు ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి పార్టీ వర్గాలు కావచ్చు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు అయితే తెలుపుతున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా మహబూబ్ నగర్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు, అదేవిధంగా ఎంపీలు కావచ్చు, స్థానిక ప్రజాప్రతినిధులు అయితే ఈ యొక్క సమావేశానికి అయితే పాల్గొననున్నారు. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి కూడా గతంలో పనిచేసినటువంటి మాజీ కేంద్ర మంత్రి దివంగత సూదిని జైపాల్ రెడ్డి విగ్రహాన్ని అయితే ఆవిష్కరించనున్నారు. అయితే మొత్తానికి ఈ యొక్క సూదిని జైపాల్ రెడ్డిని revanth reddy మొత్తం కూడా గురువుగా చూడడంతో ఆ గురువుని యొక్క విగ్రహాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలనే నెపంతో ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని కోట్ర రహదారిలో ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. అదే ఇది అయిపోయిన తర్వాత సాయంత్రం తిరుగు ప్రయాణంలో రోడ్డు మార్గం ద్వారా హైదరాబాద్కి అయితే వెళ్ళనున్నారు Srilatha.
Okay, thank you Chandu. Chittoor జిల్లా పలమనేరులో డాయ్ యాప్తో మోసం జరిగిందని బాధితులు వాపోతున్నారు. ఈ విషయమై ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డిని స్థానిక కార్యాలయంలో కలిసి తమ గోడును చెప్పుకున్నారు. మెప్మా కార్యాలయంలో డేటా ఎంట్రీ ఆపరేటర్ రాజేష్ ఆధ్వర్యంలో అర్పీల ద్వారా ఈ తతంగమంతా నడిచిందని తెలిపారు. గత 2 రోజులుగా తమకు జరిగిన అన్యాయంపై అర్పీలను అడుగుతున్నా తమపై దౌర్జన్యానికి దిగుతున్నారన్నారు. దీనిపై ఇప్పటికే పోలీసులకు సైతం ఫిర్యాదు చేశామన్నారు. దీనిపై న్యాయం జరిగేలా చూడాలని ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు బాధితులు. దీనిపై స్పందించిన ఆయన మెప్మా పీడీకి ఫోన్ చేసి విచారణ జరపాలని ఆదేశించారు.
5,000 మందికి పైనే, 5,000 మందికి పైనే ఉన్నారు సార్.
సౌండే లేదు, 5 మంది రాలేదు.
కానీ కొంతమంది బాధితులు బయటకు వచ్చే భయపడతా ఉన్నారు సార్. ఇంట్లో తెలిస్తే గొడవలు జరుగుతున్నాయి సార్.
ఈ ఊర్లో కాకుండా బయట ఊరిని కూడా వేసిండారు. బయట ఊరు బెంగళూరు కూడా వేసిండారు.
పలమనేరు పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ కొత్తగా ఒక డై యాప్ అనేటువంటి యాప్ ద్వారా డబ్బులు ఏ రకంగా మోసం జరిగిందనేది ఈరోజు బాధితులు కూడా చెప్పడం జరిగింది. బాధితుల నుంచి ఆ యొక్క యాప్ కార్యక్రమాలు కానీ ఏం జరుగుతున్నాయో వాటిని పైన డిఎస్పీ గారికి కూడా కంప్లైంట్ కూడా ఇచ్చారని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నా అనుమానం ఏమిటంటే బాధితులు కూడా ధైర్యంగా వచ్చి చెప్పేటువంటి పరిస్థితి కనపడ్డం లేదు. నేను చూశాను ఈరోజు ఇంతమంది ఇంత కోట్ల రూపాయల డబ్బులు దాదాపు 30 కోట్ల దాకా ఈ ఊర్లోనే మోసం జరిగిందని చెప్తా ఉన్నారు. ఇంత మోసం జరిగిన తర్వాత ఆ బాధితుల నుంచి కూడా సరిగా బయటకు రానటువంటి పరిస్థితి ఉంటే ఎందుకు వాళ్ళందరూ కూడా ధైర్యంగా వచ్చి చెప్పలేకపోతున్నారు అనేది నాకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి దానిపైన మెప్మా పీడీని వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేసి వాస్తవం ఏం జరిగిందో తెలుసుకోమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా ఈ యొక్క ఇటువంటి యాప్లను దయచేసి పలమనేరు ఉండేటువంటి మనం గాని పరిసర ప్రాంతాలు ఎవరు కూడా నమ్మవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎక్కడ గాని దేశంలోనే ప్రపంచంలోనే రూపాయికి 100 రూపాయలు అనేది అది జరగనటువంటి పని. ఎందుకంటే ఎక్కువగా కూడా ప్రజలను ముఖ్యంగా మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్ లో ఉండేటువంటి వాళ్లను మోసం చేయడానికి, వాళ్లకు ఆశ చూపించి మోసం చేయడం అనేది ఈ యాప్ల ద్వారా చేసేటువంటి పరిస్థితి. ఆ మోసం ఎందుకో ప్రతిసారి పలమనేరులోనే, గతంలో కూడా ఒకసారి ఇటువంటి మోసాలే ఇక్కడ జరిగాయి, 2 సార్లు ఇటువంటి మోసాలే ఈ పలమనేరులోనే కూడా గతంలో జరిగాయి. ఇప్పుడు కూడా ఇంకా దాని నుంచి మనం నేర్చుకోకుండా మళ్ళా మోసపోతా ఉంటే ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరొక్కసారి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా దయచేసి ఇటువంటి యాప్లు నమ్మద్దండి. జరిగినటువంటి నష్టం ఏదైనా ఉంటే దాని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఏ రకంగా ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో వాళ్ళు విచారణ చేయనివ్వండి. విచారణ చేసిన తర్వాత ఏ రకంగా బాధితులకు న్యాయం చేయాలని తర్వాత మనం నిర్ణయం తీసుకుని చేసే కార్యక్రమం చేద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా పలుకురావతిపాలెం గత 3 రోజులుగా జల దిగ్బంధంలో ఉంది. ఈ గ్రామానికి వెళ్లే రహదారిలో కన్నీరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అడ్డతీగల మండల కేంద్రానికి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా వంతెన నిర్మాణం మాత్రం చేపట్టడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. మరోపక్క మారేడుమిల్లి వద్ద సున్నంపాడు సమీపంలో నూరుకుడి గ్రామానికి వెళ్లే కాల్వ ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పలు గ్రామాలకు కరెంట్ కట్ చేశారు అధికారులు. కాకినాడ జిల్లా కోటనందూరులోని చిన్నరామాలయం వద్ద ప్రతి శనివారం వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు పల్లా రామకృష్ణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వెలగా వెంకట కృష్ణారావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు 27వ తారీఖు 7 నెల 2024 సంవత్సరం. ఈరోజు ముఖ్యమైన విశేషం ఏంటంటే ఇక్కడ కోటనందూరు గ్రామంలో చిన్న రామాలయం దగ్గర ఈ రోజు సరికి కరెక్ట్గా 2 సంవత్సరాల క్రితం నుంచి మనకి ప్రతి శనివారం, వారంలో ప్రతి శనివారం కూడా వృద్ధులకు వికలాంగులకు అన్నదానం కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సేవకులందరూ కూడా సేవ చేసుకుంటూ ఈ చుట్టుపక్కల ఉన్న పెద్దవారవని పిల్లలవని అందరూ కూడా సేవ చేసుకుంటూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీనికి మొట్టమొదటిగా చక్కావారి ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందట. కాబట్టి అది కొనసాగించాలని, మంచి రోజులు కంటిన్యూగా జీవితాంతం కూడా కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున దివ్యమ్మ గారి ఆశీస్సులతో ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఏర్పడింది. ఈ గవర్నమెంట్ లో ఎంతో మంచి జరగాలని, ఈ రామాలయానికి ఊరు కూడా సుభిక్షంగా ఉండాలని మంచి మనసుతో మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమంతా కూడా కలిసికట్టుగా ఈ గ్రామంలో దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాబట్టి మన ఎమ్మెల్యే గారు కూడా మంచి మనసుతో మనకి సహాయ సహకారాలు అందించాలని, ఈ ఊరు మొత్తం కూడా పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందించి చక్కగా నడుపుకుంటూ మీ అందరికీ కూడా గ్రామం మంచిగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం కొనసాగాలని, ముఖ్యంగా పల్లా రామకృష్ణ గారు కూడా దీనికి చాలా కృషి చేస్తున్నారు. ఈ కృషి చేసి వారి కుటుంబానికి కూడా మంచి జరగాలని, మొత్తం అందరూ కూడా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖశాంతితో ఉండాలని, ఊరంతా కూడా మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై దివ్యమ్మ, జై తెలుగుదేశం.
అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ తెలంగాణ రాష్ట్ర జనరల్ బాడీ సమావేశం ఖమ్మం పట్టణంలో నిర్వహించారు. ఈ సమావేశంలో ఖమ్మం నగర మేయర్ శ్రీమతి పునుకొల్లు నీరజ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం అయ్యప్ప స్వామికి పూజ చేశారు. ఈ సందర్భంగా భక్తులకు కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తామని మేయర్ హామీనిచ్చారు.
Telangana State Sircilla Rajiv, Andhra Pradesh State President రాష్ట్ర కార్యవర్గం.
ముఖ్యంగా శబరిమలలో అయ్యప్ప స్వాములు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, పరిస్థితులపై వారికి ఏం కావాలని ఎప్పటికప్పుడు శబరిమల ట్రావెంకూర్ దేవస్వం బోర్డు వారి అధికారులకు తెలియజేస్తూ మనకు వచ్చే అయ్యప్ప స్వామి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సంస్థ ముందుకు జరుగుతుంది. గత 18 సంవత్సరాల నుండి శబరిమలలో, పంబలో, శబరిమల పరిసర ప్రాంతాలైన ఎరుమేలి, పళని, సెంగొట్టై, తదితర నారాయణతోడు తదితర క్షేత్రాల్లో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు శబరిమల తెరిచి ఉన్నన్ని రోజులు అన్నదాన కార్యక్రమం చేస్తూ, అలాగే సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు జరుగుతున్నాం. ముఖ్యంగా ఈ ఖమ్మం పట్టణంలో ఈ సమావేశం ఏర్పాటు చేసి ఒక తీర్మానం చేయడం జరిగింది. శబరిమలకు వెళ్ళలేని వారు, శబరిమల అయ్యప్ప స్వామిని చూడలేని వారు, ముఖ్యంగా మహిళలకు ప్రవేశం లేదు కాబట్టి ఆ మాతలందరి కోసము, వృద్ధుల కోసము, ఖమ్మం పరిసర ప్రాంత భక్తులందరి కోసము ఈ నవంబర్లో శబరిమలలో వంశపారపర్యంగా ఆ అయ్యప్ప స్వామిని పూజిస్తున్న ప్రధాన తంత్రి శబరిమల తంత్రులు 5 మందితోని, మొత్తం 6 మందితోని మేల్శాంతులు శబరిమల తంత్రితోని ఈ ఖమ్మం పట్టణంలో అతి పెద్ద మహాసంగమం ఇప్పటి వరకు మన తెలంగాణలో జరగని విధంగా అయ్యప్ప మహాసంగమం అనే ఒక కార్యక్రమాన్ని అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్వహిస్తుంది.
శరణమయ్యప్ప, స్వామి శరణం. నా పేరు బేతి తిరుమలరావు, అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. ఈ యొక్క సంస్థ 16 సంవత్సరాల నుండి కంటిన్యూ అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, సేవా కార్యక్రమాలలో చాలా అన్ని రాష్ట్రాల నుండి, అన్ని దేశాల నుండి ఒక సంస్థ ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ సంస్థ రన్ అవుతూ ఉంది, నడుస్తూ ఉంది. ఈ యొక్క మంచి కార్యక్రమంలో, ఈ యొక్క మంచి సంస్థలో మన తెలంగాణ రాష్ట్రము ప్లస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము 2020 నుండి ఇప్పటి వరకు మనకు అయ్యప్ప భక్తులు, అయ్యప్ప స్వాములు అందరూ ఇందులో జాయిన్ అయినారు. ఈ రోజు నాడు 2024, 2026 జరగబోయే ఈ యొక్క ఎలక్షన్స్లో మన ఖమ్మంలో పెట్టుకున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది. ఇంత మంచి కార్యక్రమం ఈ రోజు ఇక్కడ నడుస్తూ ఉంది. ఈ రోజు కార్యాచరణ రేపున జరగబోయే సీజన్ టైంలో అయ్యప్ప స్వామి దీక్ష పరులకి, అయ్యప్ప శబరిమలకు వెళ్ళే ఒక భక్తులకి ఎలాంటి సౌకర్యం, ఎలాంటి ఆయుర్వేద మందు అప్పుడు మన కరోనా టైంలో కావచ్చు, అండ్ బుక్స్ పంపిణీ కావచ్చు, అండ్ అన్నదాన కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కార్యక్రమాలు చాలా రోజులుగా జరుగుతూ ఉన్నాయి.
ఈ సంస్థ ద్వారా వివిధ రాష్ట్రాల్లో బై యూనియన్ ఎలక్షన్స్ అని చెప్పేసి 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎలక్షన్స్ జరగడం కోసమని ఈ ఖమ్మం పట్టణంలో ఇది వేదికగా ఇక్కడ చేశారు. ఇక్కడ 2024-26కి సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శుల్ని సమావేశం కూడా ఇక్కడ ఏర్పాటు కాబోతుంది. ఇదంతా కూడా అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ జాతీయ అధ్యక్షులు అన్నదాన కార్యక్రమాలు ఎరిమేలిలోని, అలాగే లాహా ఎస్టేట్స్లోని.
భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి కొద్దిగా తగ్గుముఖం పట్టింది. 53 అడుగుల వద్ద నిలకడగా ఉన్న గోదావరి ఇవాళ ఉదయం ఒక్క అడుగు తగ్గి 52.4 అడుగులకు చేరుకుంది. దీంతో మూడవ ప్రమాద హెచ్చరికను ఉపసంహరించారు అధికారులు. పట్టణంలోని అశోక్ నగర్ కొత్త కాలనీలోకి వరద నీరు చేరడంతో సుమారు 30 ఇండ్లు వరద ముంపునకు గురయ్యాయి. ఇవాళ ఉదయం 25 గేట్లను ఎత్తి 43,000 క్యూసెక్కుల వరద నీటిని దిగువనకు విడుదల చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తం చేస్తున్నారు.
ఈ వరద అభివృద్ధి తగ్గేదాకా ఈ అన్ని.
అదే బుక్ ఉంది.
నమస్కారం. గోదావరి మూడో ప్రమాద హెచ్చరికను కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు జారీ చేశారు. అయినా సరే 53 అడుగులు దాటి వచ్చినా కూడా భద్రాచలంలోకి ఒక్క చుక్క నీరు రాకుండా ఉండటం కోసం మొన్న ముఖ్యమంత్రి గారు భద్రాచలం వచ్చినప్పుడు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ కరకట్ట ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ సంవత్సరం ఒక్క చుక్క కూడా భద్రాచలం ఊళ్ళోకి రాకుండా జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పిఓ గారు పకడ్బందీ ఏర్పాట్లు చేసి గత సంవత్సరంలో సుభాష్ నగర్ వాసులు నీళ్లలో వాళ్ళ కుటుంబాలతో పాటు మనుషులు కూడా ఇక్కడ దాకా మునిగిపోయి మీరు టీవీలో చూపించిన ఘటన గుర్తుపెట్టుకొని కలెక్టర్ గారికి ముందే చెప్పాను, ఈ రోడ్డును కూడా బ్లాక్ చేయండి, అవసరమైతే మీకు ఆల్టర్నేటివ్ రోడ్డు ఉంది లక్ష్మీపురం టు లక్ష్మీనగరం, దాన్ని వాడుకోండి, నేషనల్ హైవేని కూడా బ్లాక్ చేయండి. ఇది నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ఏం చేయాలి, ఏ రకమైనటువంటి టెక్నికల్ డిజైన్ చేశారో ఆ దాన్ని కూడా నెక్స్ట్ ఇయర్ నేషనల్ హైవే తోటి చేస్తాం. ఇట్లా బ్లాక్ చేసే అవకాశం కూడా ఉండదు. కాబట్టి భద్రాచల వాసులు నిశ్చింతగా ఉండొచ్చు. ఆ రాముడి దయ వల్ల తప్పకుండా భవిష్యత్తులో ఈ ప్రభుత్వంలో భద్రాచల పట్టణానికే కాదు, గోదావరి పారివాహక ప్రాంతంలో ఎవరు ఏ రకమైనటువంటి ఇబ్బంది ఎన్ని అడుగులు వచ్చినా సరే ప్రజలను రక్షించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. అందుకని ముఖ్యంగా భద్రాచల పట్టణానికి ప్రాణ సమానమైనటువంటి కరకట్ట ఎక్స్పాన్షన్ జరుగుతుంది. ఈ సీజన్లో వరద రాకుండా కంట్రోల్ చేశాం. నెక్స్ట్ ఇయర్ దీన్ని పకడ్బందీగా పూర్తి చేసి భద్రాచల వాసులు స్థిరస్థాయిగా గోదావరి జలాలు ఎంత వరద వచ్చినా భయపడే పరిస్థితి లేకుండా ఉండేటట్టుగా నా ప్రయత్నం.
సీతారామ ఎన్టీసీ ప్రాజెక్టుల లింకు కెనాల్ పనులు వేగవంతం చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులకు సూచించారు. ఖమ్మం జిల్లా హిమాం నగర్ వద్ద క్షేత్రస్థాయిలో తనిఖీలు చేశారు మంత్రి. పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతుల సహకారంతో ఎర్త్ వర్క్స్ పూర్తయినట్లు, పనులు తుది దశలో ఉన్నట్లు మంత్రి తెలిపారు. సుమారు 70 కోట్ల ఖర్చుతో 1.5 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టును త్వరలోనే అందుబాటులోకి తెస్తామని ఆయన తెలిపారు. తిరుపతిలోని ఎస్వీయు పోలీస్ స్టేషన్కు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చేరుకున్నారు. మోహిత్ మీద కేసు పెట్టి భయపెట్టాలని చూశారని ఆయన అన్నారు. లుక్ అవుట్ నోటీసులు ఇచ్చి అరెస్టు చేయాల్సిన అవసరం ఏముందని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు ప్రభుత్వం వైసీపీ నాయకులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆయన అన్నారు. 52 రోజుల తర్వాత నానిపై దాడి కేసులో 37వ నిందితుడిగా ఆయనను చేర్చారు పోలీసులు. దుబాయ్కి వెళ్తుండగా బెంగళూరులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఏ తప్పు చేయకుండా.
అంటే వాళ్ళు ఏం శిక్ష రెడీగా ఉన్నాను. గుడివర్తి నాని గారు మామూలుగా ఉంటా ఉంటారు, ఈ గుడికి పోదాం ఆ గుడికి పోదాం అని చెప్పి నేను చెప్తున్నా. ఈ రోజు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ పాప నేను కూడా కొట్ల, అది అబద్ధం అని చెప్పి మీకు కూడా తెలుసు. మీకు స్విమ్స్ రిపోర్ట్లో స్విమ్స్ అనేది సాక్షాత్ భగవంతుడు ఆధీనంలో ఉండే ఒక సంస్థ. అలాంటి సంస్థలో మీకు ఒక చిన్న గాయం జరగలేదు, కారును మాత్రం కొట్టారని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అలాంటప్పుడు మీరు ఈరోజు ఈ విధంగా నన్ను ఏదో హత్యాయుతం చేసి ఇంకోటి చేశారు ఇంకోటి చేశారని చెప్పి తప్పుడు కేసులు పెట్టి క్యాట్ అంతా ఒక కేసు ద్వారా భయపెట్టాలనుకుంటున్నారు. తప్పకుండా కుదరదు అది. రెండోది, ఇలాంటి కేసుల్లో ఏ మాత్రం సంబంధం ఉన్నా ఏ గుడికైనా మామూలు గుడి చెప్తా ఉంటారు. నేను చెప్తున్నా కాణిపాకం ప్రతి గుడి మేము దేవుణ్ణి నమ్మే వాళ్ళం, మేము కూడా భక్తులం. తప్పకుండా ఏ గుడికైనా సరే, ఈ గుడి కాదు ఆ గుడి కాదు, ఏ గుడికైనా సరే నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఆ రోజు మీ కార్ని కొట్టిన దాంట్లో నాకు సంబంధం ఉందని మీరు ప్రూవ్ చేస్తే దేనికైనా సిద్ధం, ఏ గుడికైనా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా. తప్పకుండా మీరు కూడా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంది, మీరు చెప్పే ప్రెస్లో మీరు మాట్లాడే నిజమైతే మీరు కూడా మీకు ధైర్యం దమ్ముంటే గుడికి రా, మేము కూడా ప్రమాణం చేస్తాం. ఆ రోజు మీకు తెలిసిపోద్ది, మాకు తెలుస్తుంది మేము తప్పు చేసామా లేదా అని. ఉన్నప్పుడు వాళ్ళని ఆ రోజు ఊళ్ళో చెప్పలేదు.
అయిపోయిన తర్వాత మళ్ళీ 50 రోజుల తర్వాత మళ్ళీ అరెస్ట్ అయ్యి ఒక 20 రోజులు 30 రోజుల తర్వాత పరామర్శించడానికి పోయాం. కానీ అంతవరకు ఆడ ఇష్యూ జరిగిందని ఇది జరిగిందని చెప్పి నాకు ఇష్యూ అయినా ఒక అరగంట 20 నిమిషాల వరకు నాకు ఇన్ఫర్మేషన్ కూడా లేదు. తర్వాత తెలిసినప్పుడు మేమే పాపం వాళ్ళు ఎక్కడో ఉంటే మమ్మల్ని నమ్మండి, మేమందరం ఉంటాం, సరెండర్ అయిపోండి, తప్పు ఇది మీరు చేసిందని చెప్పి మనం అంటే కారు కొట్టడం కూడా తప్పని చెప్పి మేము బాధ్యతంగా ఒక్కరిని కూడా అరెస్ట్ చూపించలేదు. అదే మా వాళ్ళు 36 మంది అరెస్ట్ చేశారు. ఇల్లు దహనం చేసిన కేసులో అరెస్ట్ చేయలేదు. కారుని కొట్టిన దాని కేసులో నా కారు తగలబెట్టారు, మీ కారు కొట్టారంతే. మీ కారు కొట్టిన కేసులో మాత్రం సంబంధం లేని ఒక 5 మంది 6 మంది సంబంధం ఉంటే ఇంకొక 30 మంది తెలియని.
తీర ప్రాంత గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న సాగునీటి సమస్యను పరిష్కరించేందుకు పారిశ్రామికవేత్త విక్కుర్తి శ్రీనివాస్ ఆర్థిక సహాయం చేశారు. ఆయన మేలు మర్చిపోలేమని సోర్లగొంది గ్రామస్తులు అన్నారు. పెదపాలెం ఛానల్ 4 ఏళ్లుగా పూడిక తీయకపోవడంతో చివరి గ్రామాలైన దీనదయాలపురం, సోర్లగొంది, దిండి, పుల్లయ్యగారి దిబ్బ గ్రామ పంట పొలాలకు సాగునీటి ఎద్దడి ఏర్పడింది. చేతికి వచ్చిన పంటలు ఎండిపోయాయని తెలుసుకున్న పారిశ్రామికవేత్త వికుర్తి శ్రీనివాస్ సొంత నిధులు వెచ్చించి కాలువ మరమ్మతులు చేయించారు. ఈ సందర్భంగా రైతులు శ్రీనివాస్ని ఘనంగా సత్కరించారు.
మన పంట కాలువ గురించి చెబుతున్నాను. పెదపాలెం ఛానల్ నుంచి మాకు పెదగోళ్ళపల్లి వరకు నీళ్ళు ఉంటాయండి 4 సంవత్సరాల నుంచి. ఈ 4 సంవత్సరాలు మా కిందోళ్ళు వచ్చినోడల్లా ఇవాళ మేము తోడుకుంటే రేపు వాళ్ళు తోడుకుంటే అట్టా వంతులే. కానీ ఒక పోయిన సంవత్సరం అయితే ఒక 40 రోజులు కాలువే లేదు, లేకపోయినా అట్టాగేదో పండింది. సరే మన వాళ్ళు అన్నట్టుగా అంత చేశారు కానీ పని అవ్వలేదు. ఈ సంవత్సరం శుభ్రంగా పైనుంచి కింద వరకు వచ్చేసారు నీళ్ళు అందరికీ. వాళ్ళకి ఇంజిన్ వేయకుండా ఎక్కుతున్నాయి. ఇదివరకు అయితే కాలువ వచ్చిన తెల్లారి ఇంజిన్ వేయాల్సి వచ్చేది. ఇప్పుడు మళ్ళు చాలా వరకు మెరకలు వాళ్ళందరూ పోసేసుకున్నారు. ఇప్పుడు పొలాలకి కూడా వెళ్తున్నాయి. ఇప్పుడే నేను మడి తొక్కించి వచ్చాను.
చాలా శుభదినం, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాలుగా ఈ తీర ప్రాంత ప్రజలు వ్యవసాయంలో వెనకబడి ఉన్నారని నాకు తెలుసు. ఈ సొర్లగొందిగా పెద్దలు వచ్చి నా దగ్గరికి వచ్చి గత ఎన్నో సంవత్సరాలుగా మాకు నీళ్ళు అందట్లేదు, ఇన్ టైంలో మేము నాట్లు వేయలేకపోతున్నాం, ఈసారి మీరు నాకు సాయం చేయాలని చెప్పి అందరూ ఊరు పెద్దలందరూ వచ్చి రావటం నన్ను సంప్రదించడం జరిగింది. ఇమీడియట్గా నేను ఒక 4 మిషన్లు పెట్టి మధ్యలో 2-3 సార్లు చూసి ప్రతిదీ ఎలా చేస్తున్నారు ఏంటని చూస్తే పెద్దలు కూడా అందరూ వాళ్ళు చాలా సిన్సియర్గా రైతులు పౌలు చక్కగా పని కాలువ పనులు చాలా బ్రహ్మాండంగా చేయించుకున్నారు. దీని ద్వారా ప్రతి 2-3 సంవత్సరాల వరకు కూడా నీటి వ్యవసాయానికి ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను. ఇంకా మధ్యలో ఉన్నా కూడా ఏదైనా వచ్చినా కూడా నా యొక్క పర్యవేక్షణలో ఇతర ప్రాంతాల మీద ప్రత్యేకమైన అవగాహన ఉంది కాబట్టి వీళ్ళకి ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ విషయం వచ్చినా కూడా పెద్దలతో సంప్రదించి అన్ని విషయాలకి ఒక పరిష్కారంగా ఒక మార్గంగా నేను ఉంటానని చెప్పి ఈ ఊరు పెద్దల అందరి సమక్షంలో నేను చెప్తున్నాను.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.